అదేవిధంగా ఒక డాక్టర్స్ ఉంటే సరిపోద్దా? We started PG course seats, we increase the PG seats, after that super speciality seats. దాంతోపాటు ఎవ్రీ మెడికల్ కాలేజ్కి అటాచ్డ్గా ఒక నర్సింగ్ కాలేజ్ తెచ్చాం, పారామెడికల్ కాలేజ్ తెచ్చాం. పారామెడికల్లో కూడా డిపార్ట్మెంట్ వైజ్, లైక్ మీరు ఎట్లయితే neuro surgeon, cardiology surgeon, oncology ఎట్లయితే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉన్నారో, పారామెడికల్లో కూడా ఈచ్ డిపార్ట్మెంట్ వైజ్ స్పెషాలిటీ కోర్సెస్ను స్టార్ట్ చేసి ఆ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆ మెడికల్ మీకు అసిస్టెంట్స్ కూడా ఉన్నప్పుడే మీకు డెవలప్ అవుతుందని చెప్పి తెలంగాణలో వాటన్నింటినీ కూడా ప్రారంభం చేయడం జరిగింది. సో అట్లా చాలా బాగా జరుగుతూ ఉంది. సో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్తో నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను చాలాసార్లు వచ్చాను టైమ్స్ అవార్డ్స్కు. లాస్ట్ టైం మీరు గవర్నమెంట్ డాక్టర్స్ని పిలిచారు. This time I'm not able to see any single government hospital, government doctor. వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. There are good doctors in government sector also. వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని మా గవర్నమెంట్ డాక్టర్స్కు, మీరు ప్రైవేట్ హాస్పిటల్స్తో పోటీ పడాలి అని చెప్పి మా డాక్టర్స్ చెప్పేవాడిని నేను. నిజానికి మేము నీ రీప్లేస్మెంట్స్ ఇప్పుడే మా అఖిల్ డాడీ గారు అవార్డు తీసుకున్నారు. ఓ రోజు నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండే ఆర్థోపెడిక్ సర్జన్స్ అందరినీ పిలిచాను. అఖిల్ డాడీని పిలిచాను, గురువారెడ్డి గారిని కూడా పిలిచాను. గురువారెడ్డి గారిలో అఖిల్ డాడీలో ఉన్నదేంటి, మీ దగ్గర ఏంటి ఏంటి, why are you not doing అని అడిగాను. ఏం కావాలి మీకు? గవర్నమెంట్ సెక్టార్లో థియేటర్ ప్రాబ్లం ఉందా, ఎక్విప్మెంట్ ప్రాబ్లం ఉందా, what's your problem, let me know. Interaction పెట్టాను నేను. All the HODs of medical colleges, ortho head హెచ్ఓడీస్ను, మా డాక్టర్స్ అందరినీ పిలిచాను. ఇంటరాక్ట్ అయ్యి ఒకసారి మాట్లాడి వాళ్ళకి కావాల్సిందంతా చేస్తే ఈరోజు కొత్తగూడెంలో, వేములవాడలో, సిరిసిల్లలో, నాగర్ కర్నూలులో, మహబూబ్ నగర్లో కూడా నీ రీప్లేస్మెంట్స్ అవుతున్నాయి గవర్నమెంట్ సెక్టార్లో. సో అట్లా ఒక కాంపిటేటివ్నెస్ను తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. తెలంగాణ ఈరోజు చాలా బాగా డెవలప్ అయ్యి ఎంఎంఆర్లో కానీ ఐఎంఆర్లో ఇండియాలోనే టాప్ 2-3 ప్లేసెస్లో తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపాం. Mother mortality rate, newborn baby mortality రేటును చాలా తగ్గించి ఇండియాలో we are first place Kerala, second place Maharashtra, we are in the third place. ఒకప్పుడు ఎక్కడో 10th 12th ప్లేస్లో ఉండేది. బాగా డెవలప్ చేసినాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా సిస్టమ్స్ బాగా స్ట్రెంగ్తన్ చేశాం. సో అట్లా మేము ఎప్పుడూ పోటీ పడ్డాం.